Hi guys, welcome to my YouTube channel Deepureddy official. నా ఇంతకు ముందు వీడియోస్ చూడకపోతే తప్పనిసరిగా చూసేయండి. ఇదే మొదటిసారి నా ఛానల్కి వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా డేస్ అయింది వీడియోస్ చేసి, రీజన్స్ ఏం లేవు. ఫిఫ్టీ డేస్ అయింది అనుకుంటా సరిగ్గా వీడియోస్ పోస్ట్ చేసి. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తాము. ఇంకా ఇప్పుడైతే మేము టెంపుల్కి స్టార్ట్ అయ్యాం, నేను అంకిత. రీజన్ ఏంటంటే మా అక్క వాళ్ళ బాబుకి క్యూర్ అయితే వెళ్తానని నేను అనుకున్నాను అనమాట. సో అందుకే ఇద్దరం వెళ్తున్నాం. ఇంకా గుడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ ఒక పర్సన్ని కూడా కలుస్తున్నాం. ఆ పర్సన్ ఎవరు అనేది తెలుసుకోవాలనుకుంటే లాగ్ మొత్తం చూసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం నేను అంకిత. చూపించమ్మా. ఇది ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. ఇది మా రూమ్. నెక్స్ట్ లాగ్లో చూపిస్తా. మా ఫ్రెండ్ ఒకరిని పరిచయం చేయాలి. ఏ రాకీ హాయ్ చెప్పు. వెళ్ళిపోయింది రాకీ. మేము ఎక్కడికి వెళ్ళినా డ్రాప్ చేస్తుంది మా కోసము. సో అందుకు వస్తుంది. ఎక్కడి వరకు రాదు, కాస్త దూరం వరకు వచ్చి పోతుంది. ఏది అగో అటు వెళ్ళింది ఇప్పుడు. ఇది కాసి ఇంక వెళ్తున్నాం. హాయ్ చెప్పలేదు. హాయ్ హాయ్ అంట, ఓవర్ యాక్టింగ్. ఇంకా టెంపుల్కి వెళ్ళాక చూపిస్తాం ఏ టెంపుల్ ఎలా ఉంటుంది అనేది. మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఫస్ట్ టైం నేనే టెంపుల్కి వెళ్ళడము. నువ్వు వెళ్ళవా? తను వెళ్ళింది, నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను.
గైస్ ఇప్పుడైతే ఆటోలో ఉన్నాం. గుడికి స్టార్ట్ అయ్యాం కదా, ఇంకా దగ్గరలో రీచ్ అవుతున్నాం. ఇంకా ఫైనల్గా అయితే గుడికి రీచ్ అయిపోయాము. ఈ వే అనేది వెహికల్స్ వెళ్ళడానికి. మేమైతే మెట్ల పై నుంచి ఇప్పుడు వెళ్ళాలి కదా, సో అక్కడకంటూ వెళ్తాం. నేను ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు. ఇది ముందే వచ్చింది కదా, చెప్పాలి కదా నాకు, దేనికి తెలియదు. ముందు బైక్ పైన వచ్చింది. ఇంకా ఇప్పుడైతే స్టైర్స్ దగ్గరికి వెళ్తున్నాము. చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇంక నేను ఎక్కలేనేమో అనుకున్నాను, బట్ ట్రై చేద్దామని స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే స్లిప్పర్స్ కొన్ని బయట ఉన్నాయి అనుకుని, ఫస్ట్ టైం కదా నాకు తెలీదు, సో అందుకే స్లిప్పర్స్ అంకిత బయట పెట్టాలనగానే ఇంకా నేను బయట పెట్టేశాను. బట్ స్టైర్స్ ఎక్కేటప్పుడు తెలిసింది చాలామంది వేసుకొని వెళ్ళి ఉన్నారని. ఇంకా ఫస్ట్ టైం కదా అలానే ఉంటుంది, అందరూ ఏం చేసిందా కనిపిస్తే అలానే చేస్తాం కదా, అలానే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా ఎక్కాల్సి వచ్చింది, ఎక్కుతున్నాం. నాకైతే కాలు పీకేస్తున్నాయి, స్పీడ్గా ఎక్కేస్తుంది. ఇంకా ఇప్పుడు మేమేం మాట్లాడుతున్నామంటే, అసలు ఇప్పుడే ఎందుకు గుడికి రావాల్సి వచ్చిందంటే, చెప్పాను కదా మా బాబుకి క్యూర్ అయ్యింది, నేను ముందే మొక్కుకున్నాను కాబట్టి ఈ గుడికి రావాలనుకున్నాను. బట్ సడన్గా నార్మల్గా అయితే సాటర్డే వెళ్తారు ఈ టెంపుల్కి. మేము ఇప్పుడే రావాల్సిన రీజన్ ఏంటంటే అంకిత బర్త్డే ఉంది ట్వంటీ సెకండ్న, సో దానివల్ల ఇప్పుడే రావాల్సి వచ్చింది. ఇంకా మాకు టైం లేదు కదా, డైలీ మేము బయటికి వెళ్ళాలి ఇంకా, సో దానివల్ల ఇప్పుడు వచ్చాము. నేనైతే ఇంకా ఎక్కి ఎక్కి అలసిపోతున్నాను, ఇంకా నాకు ఓపిక లేదు. ఇప్పుడైతే ఆ వెహికల్స్ వచ్చే వే అది ఎంత బాగుందో చూడండి. ఈజీగా వచ్చేయచ్చు వెహికల్స్ ఉంటే.
మేమైతే నడిచొచ్చాం కదా, కొంచెం కష్టం అనిపించింది. నాకైతే ఇంకా కష్టం అనిపించింది, చాలా డేస్ తర్వాత అన్ని మెట్లు ఎక్కాను కదా. ఇంకా లొకేషన్ చూస్తే చాలా బాగుంది, ఫొటోస్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. మేము తీసుకోలేదులే ఈసారి, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే తీసుకుంటాం. ఈసారి అంతగా చేయలేదు, ఎందుకంటే మేము వచ్చిందే ఫైవ్ థర్టీకి, ఇంకా టైం సరిపోదు కదా. ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అవుతామంటే చాలా ఎండగా ఉంది. సో ఇప్పుడు ఈ టైంకి స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా అంకిత అయితే స్నాప్ ఇచ్చి ప్రతి ఒక్కటి స్నాప్ పెట్టాలి, లేకపోతే తనకు తిండి అరగదు. ప్రతి తిన్నది దగ్గింది అన్ని పెడుతుంది స్నాప్లు.
అదే కాదు.
ఇంకా గుడికైతే ఇగో గుడి మీకు మొత్తం చూపిస్తాను అనుకుంటూ వెళ్ళాను. బట్ లోన్ దర్శనం చేసుకునే దగ్గర ఫోన్స్ యూస్ చేయకూడదన్నారు. సో దానివల్ల దర్శనం ప్లేస్ తప్ప మిగతా అంతా కవర్ చేసి మీకు చూపించాను. ఎవరైనా వెళ్ళకుంటే ఇలా నా వీడియో ద్వారా ఈ గుడిని చూసేయండి, తర్వాత వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు. ఇంకా వెళ్ళిన వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి వెళ్ళామని. నేనైతే ఫస్ట్ టైం కదా, అందుకు నాలా చాలామంది చూడకుండా ఉంటారని వాళ్ళకి మొత్తం గుడి మొత్తం చూపిస్తున్నాను. తిను ముందే వెళ్ళింది కదా, ఇంక మొత్తం తిరిగేస్తుంది. నాకు మొబైల్ యూస్ చేయకూడదని కూడా తెలియదు ముందు. అక్కడ కొందరు ఉంటారు, వాళ్ళు చెప్పడానికి వాళ్ళు చెప్పారులే, వన్ టూ టైమ్స్ చెప్తారు, థర్డ్ టైం అయితే మొబైల్ తీసేసుకుంటారు. అలానే జరిగింది, మాది కాదులే కొందరిది. ఇంకా మొత్తం తిరిగాము, గుడి మొత్తం దర్శనం చేసుకున్న తర్వాత ఆస్వాదిస్తున్నాము.
లొకేషన్
ఇంకా ఏమేం ప్లేస్లు ఉన్నాయో అన్నీ చూస్తున్నాము. ఇంకా ఈ సైడ్ చూస్తే గుడి పక్కనే గీతం కాలేజ్ ఉంటుంది. మొత్తం క్యాంపస్ అయితే చాలా పెద్దది. ఇంకా దానికి కొంచెం దూరంలో జగనన్న కట్టిన క్వార్టర్స్ ఉంటుంది. అది మరి ఎవరిదో నాకు తెలీదు, బట్ కట్టించింది ఉంటుంది. రుషికొండ దగ్గరలో కట్టించారు కదా అది. జూమ్ చేస్తాను చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది చూడడానికి అయితే. మెయిన్గా గుడిలో మనకు కావాల్సిందే ప్రసాదం కదా, ఇంకా అది కూడా మేము తీసుకున్నాము తినాలని. నార్మల్గా నాకు ఎక్కువ దగ్గరలో అయితే పులిహోర నచ్చదు, బట్ ఇక్కడైతే చాలా బాగుంది, నాకు నచ్చింది.
ఫైనలీ గైస్ అయిపోయింది దర్శనం.
ఇంకా అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అనేసరికి మాకు ఫొటోస్ తీయమన్నారు.
ఓకే
నాకు తీయడానికి ఎవరు రాలేదు, కానీ ఆ బాధ మాకు తెలుసు కాబట్టి మేము తీస్తాం ఎవరికైనా.
గోరే నువ్వు
సో అక్కడ వేరే అక్క వాళ్ళు ఫొటోస్ తీయమన్నారు, నేను వెళ్ళాను. నేను కెమెరామ్యాన్ని కదా, అందుకు వెళ్ళాను. వెళ్ళిన దేనికి ఒక వన్ మినిట్ టూ మినిట్స్తో అవ్వలేదు అది, ఒక టెన్ మినిట్స్ వరకు అక్కడే వాళ్ళ దగ్గరే ఉన్నాం ఫొటోస్ తీసుకొని.
బాగా చూపించకపోయింటే గుడి ఇది మాత్రం ఓవర్ యాక్టింగ్ చేసేస్తుంది నాకన్నా ఎక్కువ.
ఈ వీడియోలో నేనే పూర్తిగా
thank you guys. ఇంకా ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తున్నాము.
Bye guys.
Bye bye. Beach guys చూసుకోండి అన్ని. బర్త్డే షాపింగ్ అన్నా కదా, అల్లి తీసేసుకో.
కొనిసిస్తావా?
ఏడమ్మా ఏదో అడిగావు?
కొనిసిస్తావా అని అడుగుతున్నా.
ఇస్తాను ఇస్తాను ఏదన్నా.
తీసుకోవాలా నీవే.
ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం గాయస్. ఏదే ఎవరు జ్యూస్ అయితే కాదా అనుకున్నా, ఏది బుద్ధి కదా.
ఇంక ఇదేంటంటారా, మేము చాలా టైం నుంచి ఏదైనా జ్యూస్ దొరుకుతుందని చూస్తున్నాం డ్రింక్స్ కాకుండా. ఇక్కడ ఏదో కనిపించిందని అంకిత అయితే రోడ్ క్రాస్ చేసి తీసుకొచ్చింది. అడిగేటప్పటికి ఇదేదో హాట్గా ఒకటి స్వీట్గా ఒకటి ఉందని ఆవిడ చెప్పారు. ఏంట్లా అని ఒకసారి ట్రై చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేసాము. ఇప్పుడు చేస్తున్నది అయితే సిక్స్టీ రూపీస్. రుషికొండ దగ్గర ఉంది, ఎవరైనా వెళ్తే టేస్ట్ చేయండి. మరీ చాలా ఘాటుగా ఉంది. ఆవిడ ఏం చెప్పిందంటే ఇది వేస్తే పొంగుతుంది, ఎవరైతే స్పీడ్గా తాగగలరో వాళ్ళు రండి అని అన్నారు. స్పీడ్గా పెద్ద నేనే తాగుతానని అంకిత వెళ్ళింది. ఎలా తాగిందో మీరే చూడండి.
నేను స్పీడ్గా ఏం వెళ్ళలేదు, ఎవరు తాగుతారు అన్నంటే రాము వచ్చాను.
చాలా స్పీడ్ చాలా స్పీడ్గా తాగేసింది, అస్సలు వేస్ట్ చేయలేదు డ్రింక్ అయితే. ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా తాగింది,
<laughs> No, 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 no. <laughs>
Drop కూడా కింద పడకుండా తాగింది. చూడండి ఎంత బాగా తాగిందో. సగం వేస్ట్ అయిపోయింది దీనివల్ల. ఆ సగం కూడా అసలు తాగలేకపోయాం, ఘాట్ ఎక్కువగా ఉంది. ఇంకా తాగలేక నాకే ఇచ్చేసింది. ఇంకేదైనా వేస్ట్ చేయకూడదు కదా, నేను ఇంక కంప్లీట్ చేశాను ఆ డ్రింక్ అయితే. ఇంకోటి తీసుకోవాలని ఇంకో జ్యూస్ ఇంకా అది కూడా టేస్ట్ చేయాలనుకున్నాం కాబట్టి ఆ స్వీట్ కూడా టేస్ట్ చేసాము. అది ఎలా ఉందో చెప్తామంటే చూడండి ముందు ఎలా చేశారో మీకే తెలియాలి కదా, అందుకే దీనికి డిఫరెన్స్.
రెండు స్టార్ ఒకేసారి నోట్లేదు తాగే.
గైస్ మేము వచ్చేంతవరకు వెయిట్ చేస్తుంది రాకీ.
పద ఇంటికి దా, రా దా పద.
పదా వస్తుంది ఇప్పుడు, మేము వెళ్తే మాతో పాటు.
ఏ తేలేదు నీకు, పద.
రాకీ పద రాకీ, మేము ఇప్పుడు వచ్చాం కదా, తను మాతో పాటు వచ్చేస్తుంది ఇంటికి.
ఏమి
ముందులో మాకు చాలా భయం మా రాకీ అంటే, ఇప్పుడు మా రాకీ అయిపోయింది కదా రాకీ. రీచ్ అయిపోయాము ఇంటికి. రాకీ రాకీ
తినకూడదా?
ఇంకా మా రూమ్కి వచ్చేసాం. తాళాలు దాచింది ప్లేస్లో, అల్ల ప్లేస్లో. ఇప్పుడు తాళం ఓపెన్ చేస్తుంది. మా రూమ్కి వచ్చేసాం. ఓకే గైస్, ఇంకా
పూజ ఒకటి వచ్చిన వెంటనే నీళ్ళు పట్టేస్తున్నామని. అమ్మ అటు వెళ్ళి ఇటే తేడు వచ్చేది, అవతల పక్క వస్తుంది. సరే కొట్టలే.
ఫ్లాష్ ఆన్ చేసి
యాక్టింగ్ చేయరా అంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. వచ్చిన వెంటనే ఇది ఒక పని. ఇప్పుడు వాటర్ పట్టకపోతే మాకు వాటర్ ఉండదు నైట్కి.
దీనికి కూడా మాట్లాడడం వస్తుంది.
అంటే నువ్వు ఒక్కదానివే మనిషివా? నేను మనిషిని కాదా? నేను తిన్నా తాగినా.
బాటిల్ నేను చెప్పు అతని. ఇది గైస్, మేమైతే గుడికి వెళ్ళాము, ఇంకా బీచ్కి కూడా వెళ్ళాము. గుడిలో ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంటాము, బీచ్లో కూడా ఒక థర్టీ టెన్ మినిట్స్ ఉన్నాము. ఇంకా మేము వెళ్ళి అక్కడ ఉండే తక్కువ టైం అయింది, ట్రావెలింగ్ ఎక్కువ టైం అయిపోయింది. ఇంకా ఆటో దొరకడం కూడా చాలా లేట్ అయిపోయింది. మేము ఫైనల్గా ఇక్కడికి వచ్చేటప్పటికి సెవెన్ అయిపోయింది. మీకు స్టార్టింగ్లో ఒకటి చెప్పాను, ఒక పర్సన్ వస్తారు ఇలాగని. ఎవరో కాదు, మా ఫ్రెండ్ శ్రీవల్లి ఉంది కదా, తను వస్తుంది అన్నది. కానీ తను ఎప్పుడో హ్యాండ్ ఇస్తుందిలే, అలాగే ఈసారి కూడా హ్యాండ్ ఇచ్చింది. ఇంక మేమిద్దరం వెళ్ళేసి రావాల్సి వచ్చింది. కేవలం గుడికి బీచ్కి వెళ్ళి అంత తక్కువ టైం ఉండేటప్పటికే సెవెన్ అయిపోయింది. అసలుకి నాకు నైట్ జర్నీస్ అంటే భయము, ఎప్పుడు అంకితతో వెళ్ళినా అంకిత చాలా భయపెట్టేస్తాను. ఈసారి కూడా అలాగే అనుకున్నాను, కానీ బాగానే వేగంగా వస్తాం. ఒకే ఆటో పైన వచ్చేయడం మాకు ఇంకా ప్లస్ అయ్యింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ఆటో అయిపోయింది. ఇంక ఇది ఫైనల్ లాగు. ఇంకా చాలా డేస్ అయిపోయింది లాగ్స్ చేసి, వీడియోస్ చేసి అన్నీ. ఇకనైతే డైలీ వస్తాయి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా నచ్చలేదు అంటే కూడా కామెంట్ సెక్షన్లోనే చెప్పండి. ఇంకేం చెప్పాలి, ఇంకేం లేదు. ఫైనల్ ఇది guys, thank you for watching. Bye bye <laughs> bye bye.
ఇస్క్యూఆల్.